ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. ప్రభుత్వ పథకాల అమలులో నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దు అంటూ కూడా సూచనలు జారీ చేశారు. ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తయిందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండేళ్లైనా కొందరు అధికారుల తీరులో మార్పు రాలేదంటూ మండిపడ్డారు. సొంత నిర్ణయాలతో ప్రభుత్వానికి చెడ్డపేరు తేవద్దు అంటూ కూడా సీఎం హెచ్చరికలు జారీ చేశారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో అలసత్వం వహిస్తే సహించేది లేదంటూ తేల్చి చెప్పారు. ఇకపై అన్ని విభాగాల కార్యదర్శుల నుంచి ఎప్పటికప్పుడు నివేదికలు రప్పించుకోవాలని, ప్రతి వారం సిఎస్ సీఎంఓ అధికారులు నివేదిక ఇవ్వాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. పనుల పురోగతిపై సీఎస్ నిరంతరం సమీక్షించాలని తెలిపారు. ఎక్కడా ఫైళ్లు ఆగిపోకుండా, పనులు నిలిచిపోకుండా చర్యలు తీసుకోవాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. రైట్, ఉన్నతాధికారులతో CM Revanth Reddy hot hot discussion నడిచినట్లుగా తెలుస్తోంది. అధికారులకు పలు కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. హెచ్చరికలు కూడా పంపినట్లయింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి కొండల్ని అడిగి తెలుసుకుందాం. కొండల్,
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడుస్తున్నప్పటికీ కూడా కొంతమంది అధికారుల పనితీరు అన్నది ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరంగా మారింది. ఫైల్ మూవ్మెంటింగ్ సంబంధించి అనుకోండి, వాళ్ళ విధులు నిర్వహించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టుగా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఇవన్నీ ఈ అలసత్వాన్ని వీడాలని చెప్పి అలా సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు చాలా స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. అధికారుల పనితీరు అన్నది మార్చుకోవాలి, కొంత వేగం పెంచాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా రెండేళ్లు పూర్తయినప్పుడు కూడా కొంతమంది అధికారులు నిర్లక్ష్యంగా తమ విధుల్లో నిర్వహిస్తున్నారని తనకు రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అలాంటి అధికారులు తీరు మార్చుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా అధికారులు పనిచేయవద్దన్నది ఆయన ప్రధానంగా సూచించారు. ఇక నుంచి ప్రతి వారం అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులు ఫైల్ మూవ్మెంటింగ్ సంబంధించి అనుకోండి, ముఖ్యంగా కేంద్ర నిధులకు సంబంధించి రాష్ట్రం వాటా చెల్లించాల్సి ఉంటుంది. దాంతో కేంద్రం నుంచి గ్రాంట్స్ ప్రభుత్వానికి వస్తుంటాయి. ఇలాంటి పథకాల విషయంలో కూడా ఎలాంటి సమాచారాన్ని ఇవ్వకుండా కొంతమంది అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నది ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్స్ సంబంధించి రాష్ట్ర పథకాలకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు పై అధికారులకు సూచించాలి.
ఓకే
అదే కాకుండా ప్రతి వారం దీనికి సంబంధించి రిపోర్ట్ను అందివ్వాలని చెప్పి కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. సునీల్.
ఓకే కొండల్.